ఈ నెల 29న ఏర్పాటు చేసే దీక్షా దివాస్కు అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, దీక్షా దివాస్ జిల్లా ఇన్ఛార్జ్ దేవిప్రసాద్లు పిలుపునిచ్చారు.
దీక్షా దివాస్ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అధ్యక్షతన దీక్షా దివాస్ జిల్లా ఇన్ఛార్జ్ దేవిప్రసాద్ నేతృత్వంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాటి ఉద్యమ చిత్రాలను ఎగ్జిబిషన్గా దీక్షా దివాస్లు ఏర్పాటు చేయనున్నామని, భవిష్యత్ ఉద్యమాలపై దీక్షా దివాస్ ద్వారా దిశానిర్దేశం చేయనున్నామన్నారు. దీక్షా దివాస్ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజం కలిగించాలని, రాష్ట్రంలోనే సంగారెడ్డి జిల్లా దీక్షా దివాస్ వేడుకలు ఆదర్శంగా నిలవాలన్నారు. సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యేలు చంటి క్రాంతికిరణ్, భూపాలరెడ్డి, నాయకులు జైపాలరెడ్డి, ఆదర్శ్ రెడ్డి.
బైపాస్లో సాయిబాబా కాడ చేస్తా, సాయిబాబా కమాన్ కాడ కొంచెం మంచిగా ఉంటుంది. ఆడ సర్కిల్ బాగుంటుంది, పబ్లిక్ ఎక్కువ సాయిబాబా కమాన్ కూడా
వస్తుందన్న సాయిబాబా కమాన్ కూడా. ఐబీ దగ్గర ఒకటి.
ఆ ప్లేస్లో.
మనం అన్ని అయితే వందల ఫోటోలు పెట్టలేము. సెలెక్టివ్గా తెస్తే అందరు ఎమ్మెల్యేలు చూసి మనం అందరం కూడా చూసి ఏం పెడితే ప్రజలకి ఇంప్రెస్గా ఉంటుందో చూసి వాటిని నిర్ణయిద్దాం. తప్పకుండా వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఆ ఫోటో బాధ్యతలు మళ్ళీ ఈ మీటింగ్ తర్వాత గౌరవ ఎమ్మెల్యేలు కూర్చొని దీనికి సంబంధించినటువంటి ప్లానింగ్ ఎట్లా చేయాలి, ఏం చేయాలనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. దాని ప్రకారం మీ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. క్రాంతి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ, మరి పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించి మీకు అందరికీ కూడా తెలుసు, మరి ఇటీవలనే మన పార్టీ నుంచి ఎన్నికైనటువంటి మరి శాసనసభ్యుడు.
మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. నవంబర్ 29 దీక్షా దివస్ సందర్భంగా మనకి ఇన్ఛార్జిగా మనందరి సుపరిచితులు దేవిప్రసాద్ అన్నను ఇక్కడ నియమించడం, మరి ఈ జిల్లాలో ఉన్న 5 నియోజకవర్గాలు పటాన్చెరు, ఆందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్, సంగారెడ్డి, ఈ నియోజకవర్గాలకు సంబంధించి ఆ దీక్ష trs జిల్లా పార్టీ ఆఫీస్ కందిలో జరుపుకోవాలని చెప్పి పార్టీ ఆదేశించడం జరిగింది. మనందరికీ తెలుసు, తెలంగాణ రావటానికి సంబంధించి కేసీఆర్ గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అని చెప్పి సావు నోట్లో తలకాయ పెట్టి చివరి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెలంగాణ సాధించినటువంటి మహనీయుడు. మరి ఈ విషయాలన్నీ రాబోయే తరాలకు సంబంధించి చాలామందికి తెలియదు. మరి ఉద్యమ సమయంలో చిన్నారులు, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ తెలంగాణ ఏ రకంగా వచ్చింది ఉమ్మడి రాష్ట్రం నుంచి అని చెప్పి మరి ఈ కార్యక్రమంలో అందరూ వక్తలు పూర్తిగా వివరించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక తరం గడించిన అనుభవం రాబోయే తరానికి ఉదాహరణ, ఆదర్శం ఎట్లయితే అవుతుందో, ఈరోజు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత మరి రెండు పర్యాయాలు trs పార్టీ అధికారం నుండి తెలంగాణ గౌరవాన్ని, ఖ్యాతిని ప్రపంచ దేశాలకి చాటి చెప్పినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి ఈరోజు కాంగ్రెస్ పాలన వచ్చింది. ఈ కాంగ్రెస్ పాలనలో ప్రజలు కానీ ఈ రాష్ట్రం మళ్ళా అధోగతి పాలయ్యే ప్రమాదంలో ఉంది. మరి అవన్నీ కూడా విరమర్చి అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన దిశగా, ఎందుకంటే ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అధినాయకుడు కేసీఆర్ గారు కాబట్టి ఈ మెదక్ సంగారెడ్డిలో జరిగే కార్యక్రమం ఈ రాష్ట్రానికే ఆదర్శంగా ఉండాలని చెప్పి పిలుపునిచ్చిండ్రు. కాబట్టి ఆ రకంగా చేయడానికి మన దేవిప్రసాద్ గారిని.